Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. అప్పటి కాలంలో వాళ్ళు ఇలాగే చేసుకునే వాళ్ళు అంటే వీధుల్లో కూడా పావులాకు ఒకటి అమ్మేవాళ్ళు. ఈ రెసిపీ వచ్చేసి అది ఏంటో తెలుసా? పుల్లట్టు. పెరుగు మనకు బియ్యము ఉంటే చాలు పుల్లట్టు అనేది రెడీ అయిపోతుంది. మరి pavala pullatu ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసి pavala pullatu అయితే చేసుకోబోతున్నాం. అప్పుడు కాలంలో చేసుకునే వాళ్ళంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పుడు వాళ్ళు అలాగే చేసుకునేవాళ్ళు. అలాగే వీధుల్లో కూడా ఇలాగే అమ్మేవాళ్ళు అనమాట. పావలా పుల్లెట్ అని చెప్పేసి పావలాకి ఒకటి అమ్మేవాళ్ళంట. ఇప్పుడు ఆ దోశనైతే మనం చేసుకోబోతున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్. మనకు పెరుగు బియ్యం ఉంటే చాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను అండి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకుందాము. రేషన్ బియ్యం కానీ ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఆ బియ్యం కానీ చాలా బాగుంటాయి. ఒకవేళ మీరు ఆ బియ్యం అయితే వేసుకోవద్దండి, మనం రైస్ వండుకుంటాం కదా, అవి అంత టేస్ట్ అనిపించవు. ఈ బియ్యమే చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకోవాలి. నేను ఒక కప్పు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. మీరు మనుషులను బట్టి అయితే దాన్ని బట్టి తీసేసుకోండి బియ్యాన్ని. ఇలా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకోవాలి అండి. ఇలా నీళ్ళన్నీ కూడా కన్నెగా వంపో వంపేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా బాగా కడిగేసుకున్న తర్వాత ఒక స్పూను మెంతులు అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం పెరుగు అయితే వేసుకుందాము. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతోనే బియ్యం తీసుకున్నాం కదా, అదే కప్పుతో పెరుగు అయితే వేసుకోవాలి. మీరు గట్టిగా ఉందనుకోండి పెరుగు ఒక కప్పు అయినా సరిపోతుంది. గట్టి మర్చిపోయినా. ఇక్కడ వచ్చేసి గట్టి పెరుగు అయితే హాఫ్ కప్పు తీసుకోండి. ఇది అంత గట్టిగా లేదు కాబట్టి నేను ఒక కప్పు వేసేసుకున్నాను. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ ఒక హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకుంటున్నాను అండి. ఇలా మునిగే వరకు అయితే మనం వేసుకోవాలి. మనకు బియ్యం మునగాలన్నమాట, మరీ ఎక్కువ అయితే వేసుకోకండి. ఇలా ఈ విధంగా మునిగేటట్లు వేసేసుకోవాలి. నేను వచ్చేసి నైట్ నానబెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మనం నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్ త్వరగా అవుతుంది. ఇలా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మిగతా ప్రాసెస్ మార్నింగ్ అయితే చూద్దామండి. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అండి, చూసారు కదా మనకి బియ్యము నానిపోయి ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం వీటిని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా మనకు నానిపోయాయి. మజ్జిగ పెరుగు కూడా కరెక్ట్గా సరిపోయింది, మరీ ఎక్కువ వేసుకోకూడదు నీళ్ళు కూడాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి అయితే వేసుకుందాము. ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసేసుకోవాలి అండి. ఇంకా నీళ్ళు అనేది వేసుకోకుండా పట్టుకోవాలి. ఒకవేళ మీకు తక్కువ అనిపించింది అనుకోండి అప్పుడు వేసుకోవాలన్నమాట నీళ్ళు వచ్చేసి. ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా మరి ఇప్పుడు పట్టుకున్న దాన్ని ఇంక ఇలా ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి అండి. చూసారు కదా, మనకు నీళ్ళు అనేది అవసరం అయితే పట్టదనమాట. ఇంకా కొంచెం మిగతాది కూడా ఉంది కదా, అది కూడా పట్టేసుకుందాం సేమ్ ఇలాగే నీళ్ళు వేసుకోకుండా. ఇప్పుడు మిగతాది కూడా పట్టేసుకుందాం చూడండి. ఈ విధంగా అంతా కూడా ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉంటుంది. మనం నీళ్ళు ఏం వేసుకొని పట్టుకోకుండా ఉంటే. ఇప్పుడు కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాము, ఇంకా కొద్దిగా అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఇలా నీళ్ళు అయితే వేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా, ఒక స్పూన్ అంత జీలకర్ర. ఇలా జీలకర్ర వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా జీలకర్ర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా వంట సోడా, ఉప్పు అవన్నీ వేసుకున్నాం కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి. పిండి వచ్చేసి ఇలా జారుగానే కొంచెము సేమ్ మన దోశ బ్యాటర్ ఉన్నట్టు ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. వంట సోడా వేసుకోకపోతే ఒక గంట పైన పెట్టుకోవాలి. నేను వంట సోడా వేసుకున్నా కాబట్టి హాఫ్ అన్ అవర్ పెట్టేసుకుంటాను. ఇంకా ఇంకా ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను అండి. ముందుగా అయితే కడాయి అయితే పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి చూడండి. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఇందులో కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోవాలి. మనకి కారాన్ని బట్టి ఎండుమిర్చి అయితే వేసుకున్నా చూడండి నేనైతే. ఇలా ఒకసారి చట్నీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఇవి కొంచెం ఫ్రై చేసేసుకుందాము. ఇలా కొంచెం పచ్చి ఎండుమిర్చి కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకే అలాగే పొట్టు తీయకుండా ఎల్లిపాయలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. అలాగే ఒక స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. అలాగే కొంచెం చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా చింతపండు అన్నీ మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కొన్ని పుట్నాల పప్పు అయితే వేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నా నేను, మీరు ఎంత అనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి తీసుకోండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం వేయించుకున్న ఎండుమిర్చి అన్నీ కూడా వేసేసుకుని అలాగే అలాగే పచ్చి ఉల్లిపాయలు, రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. పచ్చి ఉల్లిగడ్డ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది వేసుకొని మరి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మిక్సీ పట్టేసుకున్నాక ఇందులోకి కరివే నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి వేసి తర్వాత అయితే పెట్టేసుకున్నాను. ఇలా పోపు పెట్టేసుకున్నాక ఈ విధంగా ఇంకా చట్నీ అయితే వేసేసుకున్నా చూడండి. ఇంకా మనకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బండి మీద అమ్మే నీళ్ళ చట్నీ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఈ విధంగా ఇప్పుడు దోశ అయితే వేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ రెడీ అయిపోయింది కదండి. అర్ధ గంట తర్వాత పిండి చూడండి ఇలా పులిసిన విధంగా ఉంటుందన్నమాట. ఇలా ఈ విధంగా ఉండాలి మనకు వచ్చేసి పిండి. ఇప్పుడు మనం దో పుల్లట్టు అయితే వేసుకుందాము. ఇక్కడ వచ్చేసి పెన్నం కూడా వేడెక్కింది. ఇలా నీళ్ళు అనేది వేసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని పిండి కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి అండి. ఇలా ఒక గరిటె పిండి వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేసుకోకుండా ఈ విధంగా అనుకోవాలి, అంతే. మరి మరి అంత పతలాగా అనుకోకూడదు. ఇలా ఈ విధంగా వేసుకున్నాక హైలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ వేసుకోకుండా కూడా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా ఇలా ఆయిల్ అనేది వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఆయిల్ చూసారు కదా ఎలా బబుల్స్ అయితే వచ్చాయో. ఇన్స్టెంట్గా అయినా కూడా చాలా బాగుంటాయి దోశలు మటుకు ఇవి. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇలా రెండు సైడ్లా కూడా బాగా కాల్చుకోవాలి చూడండి. ఇలా రెండు సైడ్లా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా తీసేసుకుందాము. ఇంకా పుల్లట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకోటి కూడా సేమ్ ఇలానే వేసేసుకుందాము. వేసుకునేటప్పుడు పిండి ఒకసారి బాగా కలుపుకొని వేసుకోవాలి అండి. ఇలా ఒక గరిటె పిండి వేసేసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎలా బబుల్స్ లాగా వస్తున్నాయో. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకుందాం. మళ్ళీ వేసుకున్నాక హైలో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇంకా ఇలాగే అన్ని దోశ అన్ని పుల్లట్లు కూడా ఇలాగే వేసేసుకోవాలి అండి. ఇంకా అంతే వేడి వేడి పావులా పుల్లట్టు అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇంకా అన్ని దోశలు కూడా ఇలాగే వేసేసుకొని ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఎంతో స్పాంజీగా ఉండే పుల్లట్టు అయితే pavala pullatu అయితే రెడీ అయిపోయి చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేద్దాము. గుల్ల గుల్లగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాం ఇప్పుడు. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా నేను చేసుకున్నాను కదా ఆ చట్నీలోకి అయితే చూస్తున్నాను.
చాలా అంటే చాలా బాగున్నాయి pavala pullatu మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉన్నాయి టేస్ట్ మటుకు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే pavala pullatu ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching, bye అండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా బండి మీద అమ్మే pavala pullatu అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అప్పటి వాళ్ళు ఇలాగే చేసుకునే వాళ్ళు ఈ పుల్లట్లు వచ్చేసి. అప్పట్లో పావులకు ఒకటి అమ్మే వాళ్ళంట. మరి ఈ pavala pullatu ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి.